సో అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కరువు విలయతాండవం చేస్తూ ఉంటారు. కరువు ఆయన ఇద్దరు కవల పిల్లలే. ఎందుకంటే దాదాపు నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆనవాయితీ కొనసాగి కొనసాగుతూనే ఉంది. మరి ఏం లంకెనో కానీ ఆయనకు కరువుకు దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎవరికైనా పాదం అనేది గోల్డెన్ హ్యాండ్, గోల్డెన్ లెగ్గు అంట అంటారన్నమాట. ఇక్కడ మరి ఈయనది ఏం పాదమో తెలియదు కానీ మొత్తం పైన ఈ రాష్ట్రం మాత్రం ఇబ్బంది పడుతుంది. పంట అంతంత మాత్రమే. ఈ కరువు వల్ల సగం పంట సగం పంట కూడా రాదు. ఇంకొన్ని చోట్లయితే మొత్తం పంట పంట మొత్తం ఎత్తిపోయిన పరిస్థితి. ఇప్పుడైతే మొన్న నిన్ననే అనుకుంటా అనకాపల్లిలో చెరుకు రైతు మొత్తం ఆయన పంటనే కాల్చేసిన పరిస్థితి. అంటే అంత దారుణంగా వ్యవసాయం ఉంది. వ్యవసాయం దండగా అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అనుకుంటా. ఎందుకంటే ఈయన విజన్ను చెప్తాడు, నేను విజనరీని, ఇప్పుడు కొత్తగా vision two thousand forty seven అని చెప్పి కొత్తగా చెప్తున్నాడు అన్నమాట. సో ఈ రకంగా ఊరికే విజన్ను ప్రకటించే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈయనకు విజనరీ లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నది రైతులు, రైతు కార్మికులు. దాదాపు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ రైతులు, రైతు కార్మికులు వ్యవసాయం పైన ఆధారపడుతున్న పడి పనిచేస్తున్న వాళ్ళు. అది లేదు అంటే నిరుద్యోగులు అయిపోతారు వాళ్ళు. చదువుకున్నలే కాదు, వీళ్ళు కూడా నిరుద్యోగులు అయిపోతారు. సో ఆయన దీనికి తోడు దానికి సంబంధించి పెట్టుబడి కింద ఈయన ఏమంటారు, రైతు భరోసా కాదేమో ఇప్పుడు,
పెట్టుబడి సాయం.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని పేరైతే బాగా పెట్టాడు తప్ప వాళ్ళకు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి దాదాపు పది నెలలు పదకొండు నెలలు అయిపోతుంది, సంవత్సరం అయిపోతుంది. ఈ సంవత్సరానికి ఖాళీ ఏం లేదు, మద్దతు ధర లేదు, అన్నదాత సుఖీభవ లేదు. మద్దతు ధరకు ఈ రాష్ట్రంలో ఈ మద్దతు ధరకు గాను ఒక్క కేజీ ఏదైనా సరే కొన్న పరిస్థితే లేదు ఈ రాష్ట్రం ఈ పదకొండు నెలల కాలంలో. శనగ లేదు, మినుము లేదు, కంది లేదు, వరి లేదు, చెరకు లేదు, ఏ దానికి లేదు. ఒక్క రూపాయి పెట్టి ఒక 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 ఏజెన్సీ కొనుక్కున్న పరిస్థితి లేదు. చాలా దారుణం. రైతులను గాలికి వదిలేసేసి ఆ రకంగా వదిలే చెప్పడం చేయడము నిజంగా కూడా చాలా దారుణం. ఇటువంటి ప్రభుత్వాలు అనేటివి మామూలుగా ఇటువంటి మనుషులు కూడా ఎక్కడా కనపడరు వేరే చోట, ఎక్కడ వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో కానీ. ఇన్ని అబద్ధాలు, ఇన్ని అబద్ధాలు, పచ్చి మోసం చేసి మోసం మోసం మోసగించిన పరిస్థితి, మోసపోయిన పరిస్థితి రైతులందరూ, రైతులు, రైతు కార్మికులు, వాళ్ళతో పాటు మిగతా అన్ని వర్గాల వారు, వీళ్ళు వాళ్ళు అనేది లేదు. మహిళలు మోసపోయినారు, పిల్లలు మోసపోయినారు, అందరూ మోసపోయిన పరిస్థితి అన్నమాట. ఆ మేనిఫెస్టోలో చెప్పి తన అధికారం కోసం ఈ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. చాలా దారుణం. సో ఇప్పుడైతే మనకు సంబంధించి శనగకు ఈరోజు ఏదో ప్రెస్ స్టేట్మెంట్ చూసినా నేను, జేసీ గారిది ఏదో కౌంటర్స్ పెడుతున్నాము అని చెప్పేసి. ఎప్పుడు పెడతారు మీరు? ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు మద్దతు ధర ప్రకటించడం జరిగింది శనగకు. కొన్ని లక్షల ఎకరాలు ఈ జిల్లాలో శనగ పంట పండించిన వాళ్ళు ఉన్నారు. పంట ఎట్లా సగమే వచ్చింది.
అంతా మూడు నాలుగు క్వింటాలకు పరిమితమైపోయిన పరిస్థితి అనమాట ఎకరాకు. సో మద్దతు ధర లేని పరిస్థితి. మద్దతు ధర ఉన్నా కూడా దానికి ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఎంత మాత్రం కొంటారో తెలియదు. బయట మార్కెట్లో కూడా అంతే ఉంది, ఐదు వేల ఐదు వందల యాభై, ఐదు వందల ఐదు వేల ఆరు వందలు. ఎందుకంటే వీళ్లకు నిబంధనలు చాలా ఎక్కువ. ఆ నిబంధనలన్నీ పూర్తి చేసి వీళ్ళు ఆన్లైన్లో అప్లై చేస్తే, ముందుగా ఈ క్రాప్ చేసుకొని చేస్తే వాళ్ళది కొంటాము అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అన్నమాట. సో ఈ నిబంధనలు, ఈ కార్యక్రమము ఇదంతా ఎందుకులే అని చెప్పేసి బయట మార్కెట్లో ఒక యాభై రూపాయలు తక్కువైనా కూడా అమ్మేద్దాంలే అని చెప్పేసి అమ్మేస్తున్న పరిస్థితి అన్నమాట. గతంలో ఇటువంటిది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నిజంగా కూడా ఏ సీజన్కు ఆ సీజన్ పంట నష్టం జరిగితే పంట నష్టం ఇచ్చిన పరిస్థితి. ఇన్సూరెన్స్ రెండు వేల పన్నెండుకు సంబంధించిన ఇన్సూరెన్స్ పెండింగ్ ఉంటే దాన్ని కూడా ఇచ్చిన పరిస్థితి. ఖచ్చితంగా వాళ్లకు రైతు భరోసా మూడు విడతలుగా వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం మూడు విడతలుగా డేటు ముందుగానే అనౌన్స్ చేసి ఆ డేటుకు వాళ్ళ అకౌంట్లో పడిన పరిస్థితి మనం చూసాం. అంటే రైతుకు ప్రతి దశలోనూ సపోర్ట్ ఇచ్చిన పరిస్థితి. ఒక అగ్రికల్చరే కాదు, హార్టికల్చర్ కూడా. అంటే కేంద్రం ప్రకటిస్తే మద్దతు ధరలతో పాటి రాష్ట్రం కూడా హార్టికల్చర్కి కూడా మద్దతు ధర ప్రకటించి ఆదుకున్న పరిస్థితి. అరటికైతేనేమి, మిగతా మామిడికైతేనేమి, అన్ని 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 దానిలకు కూడా, ఎర్రగడ్డలకైతేనేమి, ఇవన్నీ కూడా ఆదుకున్న పరిస్థితి రైతులందరినీ కూడా. చాలా దారుణం. ఇటువంటి చెత్త ప్రభుత్వం, ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం, ఇంత మోసపూరిత ప్రభుత్వం, ఇంత అబద్ధాల ప్రభుత్వం ఎవరు చూసిండరు, భవిష్యత్తులో కూడా ఎవరు చూడరు కూడా. అంతెందుకు ఇంకా కూడా ఇప్పుడు మామిడి మొన్నటి వరకు బాగా పూత ఉందిలే అని చెప్పేసేసి రైతులందరూ సంతోషిస్తున్నారు. ఎండలు మండుతున్నాయి, నలభై ఒకటి నలభై రెండు డిగ్రీల ఎండ ఉన్న పరిస్థితుల్లో పూతంతా రాలిపోయే పరిస్థితి, పిందె కూడా అతి తక్కువగా ఉన్న పరి వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇమ్మీడియట్గా ఆ రైతులను ఆదుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఈ ప్రభుత్వానికి. మరి పంట నష్టం రూపంలో ఇస్తారా లేకుంటే ఇంకో రూపంలో ఇస్తారా అనేది తెలియదు, కానీ మొత్తం పైన వాళ్ళను ఆదుకోవాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది.
సో తప్పకుండా, ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. రైతులు అయితే గమనిస్తున్నారు, మహిళలు అయితే గమనిస్తున్నారు, విద్యార్థులు అందరూ కూడా గమనిస్తారు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులతో సహా అందరూ కూడా ఈ పదకొండు నెలల పరిపాలన చూస్తూనే ఉన్నారన్నమాట. చూసి పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని చెప్పేసి ఆ సామెత నిజం చేసేది నాకు పరిస్థితి అన్నమాట. సో అందరికీ తెలుస్తుంది డెఫినెట్గా ఈ ప్రజలే అందరూ కూడా, రైతులు, ప్రజలు అందరూ కూడా బుద్ధి చెప్పే రోజు తప్పకుండా వచ్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. డెఫినెట్గా ఆ రోజు రానే వస్తుంది. చొక్కా పట్టుకొని నిలదీసే పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ చూడండి, ఇదంతా మద్దతు ధర ఎంఎస్పి, ఇన్ని దానిలకు ఎంఎస్పి ఉంది. ఈ దీంట్లో ఒక్క కేజీ ఏదన్నా ఇప్పటికి కొన్నారేమో పదకొండు నెలల్లో చూడు. ఇప్పుడు బడ్జెట్లో కేటాయించే డబ్బులు కూడా ఒరే కేటాయించడం కేటాయించేదే అరకొర కేటాయించినారు. ఆ కేటాయించింది గ్రౌండ్ అవుతుందేమో తెలీదు, గ్రౌండ్ అవుతుందో లేదో తెలీదు. దారుణం. ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో వీళ్ళను మామిడి రైతులైతేనే మిగతా రైతులందరినీ కూడా ఆదుకోవాల్సిందిగా మరొకసారి వాళ్ళ ఈ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, నమస్కారం.